Sri Sathya Sai జిల్లా పెనుగొండ మండలంలో మంత్రి సవిత 7 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టే డ్రైనేజీ, రహదారుల నిర్మాణానికి కూడా భూమి పూజ చేశారు. రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్న ధ్యేయంతో సీఎం చంద్రబాబు ఎంతో కృషి చేస్తున్నారని తెలియజేశారు. అందుకే కొత్త పరిశ్రమలు కూడా వచ్చాయని మంత్రి సవిత తెలియజేశారు.
యోగాంధ్ర కూడా చేశాం. మరి ఈరోజు నువ్వు ఈ చెట్లను చూసుకొని పోవాలి మీరు. అదేవిధంగా మరి పరిశ్రమల సృష్టికర్త విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మనందరికీ తెలుసు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో పరిశ్రమలు ఉన్నాయి అంటే మరి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సృష్టికర్తే. మనం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కాలుకు బల్పం కట్టుకుని దేశ విదేశాలు తిరిగి ఈరోజు మళ్ళీ పరిశ్రమలు తీసుకొస్తున్నారు, పెట్టుబడిదారులు వస్తున్నారంటే ఆ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, కియా తెచ్చింది మేము, కియా ఎవరు తెచ్చారో ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు గూగుల్ తెచ్చింది ఎవరో ప్రజలందరికీ తెలుసు. మరి ఈరోజు వాళ్ళు పరిశ్రమల గురించి మాట్లాడే అర్హతే లేదు వైసీపీ పార్టీకి. వారు చేస్తున్న చీప్ పాలిటిక్స్ మనందరికీ తెలుసు. మరి నిన్నటి రోజునే సత్యకుమార్ యాదవ్ గారు కూడా మరి ఛాలెంజ్ చేశారు. అదేవిధంగా కమిటీ కూడా వేశారు మెడికల్ కాలేజ్ గురించి. అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రజలు డైవర్ట్ చేయటానికి ప్రయత్నిస్తుంది వైసీపీ పార్టీ. మరి అంతేకాకుండా మరి మద్యంలో ఎవరు బకాసురులు, కల్తీ మద్యం సృష్టికర్త ఎవరు? ఈరోజు మరి కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారు. ప్రజలందరికీ తెలుసు గతంలో మీరు ఏ విధంగా అయితే స్కాములు చేశారో ఆ స్కాములు డైవర్ట్ చేయడానికి ప్రభుత్వం పైన మీరు చేస్తున్న విష ప్రచారం, మా ప్రభుత్వంపై చేస్తున్న విష ప్రచారానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వస్తారు, అందరూ లోపలికి పోతారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది.